శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. ఫిబ్రవరి 27 గురువారం, మాఘమాసం, కృష్ణపక్షం. తిథి చతుర్దశి పగలు 8:52 వరకు ఉండి తర్వాత అమావాస్య తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం ధనిష్ట పగలు 3:39 వరకు ఉండి తర్వాత శతభిష నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం శివ రాత్రి 11:37 వరకు ఉన్నది. కరణం శకుని పగలు 3:52 వరకు ఉండి తర్వాత చతుష్పాద మొదలయ్యి రాత్రి 7:33 వరకు ఉండి తర్వాత నాగవం రాత్రి 8:13 వరకు ఉన్నది. అమృతగడియలు కానీ చూసినట్లయితే ఉదయం 7:27 వరకు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు 10:32 నుంచి 11:19 వరకు. మరలా దుర్ముహూర్తం పగలు 3:12 నుంచి 3:58 వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జం రాత్రి 10:15 నుంచి 11:43 వరకు వర్జం ఉన్నది. నక్షత్రం ధనిష్ట. ఈ నక్షత్రానికి అధిపతి వసువులు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, యాత్ర, క్షౌరం, విగ్రహ ప్రతిష్ట, వాహనం కొనుటకు, వాస్తు ప్రవేశమునకు, సంగీతం నేర్చుకొనుటకు, శస్త్రధారణకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత ధనిష్ట నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి వరుణుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, విగ్రహ ప్రతిష్టకు, వాస్తు ప్రవేశమునకు, యాత్ర, క్షౌరం, ఔషధ క్రియకు, అశ్వకర్మకు, గీతాభ్యాసమునకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.